Welcome to star news. Alampuram T B R school సంస్థల అధినేత టి భోగేశ్వరరావు ఆధ్వర్యంలో గణపతి నవరాత్రి మహోత్సవాలు వైభవంగా నిర్వహించారు. దానిలో భాగంగా నేడు పద్నాలుగవ రోజు అఖండ అన్న సమారాధన నిర్వహించారు. సుమారు ఐదు వేల మంది ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా టి భోగేశ్వరరావు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా టీబీఆర్ సంస్థల ఆధ్వర్యంలో ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ గణపతి నవరాత్రి మహోత్సవాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. దానిలో భాగంగా ఈ సంవత్సరం హిందూ సాంప్రదాయ పద్ధతిలో తొమ్మిది రోజులు అనేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందన్నారు. శ్రీనివాస కళ్యాణం, కోలాట భజనలు, లక్ష్మీ గణపతి హోమం ఇలా మన సాంప్రదాయానికి అనుగుణంగా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి పదకొండవ రోజున భారీ ఊరేగింపు నిర్వహించడం జరిగిందని, ఈ రోజు సుమారు ఐదు వేల మందికి అన్న సమారాధన నిర్వహించడం జరిగిందని తెలిపారు. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు. ముఖ్యంగా టీబీఆర్ గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు శివరామకృష్ణకి, సెక్రటరీ అయ్యప్పకి, వీరందరినీ సమన్వయంతో నడిపిన టీబీఆర్ సీఈఓ రవికిరణ్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. పల్లిగూడెం జనసేన యువ నాయకులు బొలిశెట్టి రాజేష్, తోట రాజా, నీలపాల దినేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం విజయవంతం అవ్వడానికి కారణమైన ప్రతి ఒక్కరికి టీబీఆర్ గణేష్ ఉత్సవ సమితి secretary Gundumogula Ayyappa, joint secretary Bandreddi Raviteja కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు అలంపురం గ్రామంలోని మన టీబీఆర్ సైనిక్ స్కూల్ డిఫెన్స్ అకాడమీలో పద్నాలుగో రోజున పురస్కరించుకొని ఒక భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని సుమారు ఐదు వేల మంది పైబడి ఐదు వేల మంది భక్తులకి అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇంత గొప్పగా ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు మనకు టీబీఆర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు శివరామకృష్ణ గారు, అలాగే సెక్రటరీ అయ్యప్ప, అన్నిటికీ మించి కీలక సూత్రధారి అయిన మా టీబీఆర్ సంస్థల సిఇఓ రవికిరణ్ గారు, వీళ్ళందరి సమక్షంలో అత్యంత అద్భుతంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ గడిచిన ఈ పద్నాలుగు రోజులు కూడా వినాయక చవితి మొదలుకొని రకరకాల సాంస్కృతిక కార్యక్రమాలు మన విభిన్న మన హిందూ ధర్మాన్ని లేదా సంస్కృతిని వెల్ల వెల్లవించేలాగా ఈ బుర్రకథలు కావచ్చు, భక్తితో కూడిన భజనలు, అలాగే శ్రీనివాస కళ్యాణం, అన్నిటికీ మించి కోలాటాలు, అలాగే ప్రత్యేకంగా లక్ష్మీ గణపతి హోమం, ఇలాంటి కార్యక్రమాలతో పాటుగా ఫైనల్గా మనం పదకొండవ రోజున అత్యంత అద్భుతంగా అంగరంగ వైభవంగా అలంపురం గ్రామంలో గణేష నిమజ్జనం కార్యక్రమాన్ని అత్యంత భక్తి శ్రద్ధలు కూడా జరుపుకోవడం జరిగింది. దీనికి సహకరించిన మా టీబీఆర్ గ్రూప్ సిబ్బంది అందరికీ, సభ్యులకి, ప్రత్యేక గణేశోత్సవ కమిటీ సభ్యులకి, అలాగే చాలామంది శ్రేయోభిలాషులు, భక్తులు, అలంపురం గ్రామస్తులు అయితే కావచ్చు, చుట్టుపక్కల గ్రామాల సభ్యులు, అలాగే మా ప్రత్యేకించి కూటమి నాయకులందరూ కూడా ఈ రకరకాలుగా సహకరించినందుకు కూడా ఈ సందర్భంగా ఆఖరి రోజు సందర్భంగా భక్తులకి, కూటమి నాయకులకి, టీబీఆర్ సిబ్బందికి అందరూ కూడా పేరు పేరున కూడా నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
అలంపురం గ్రామంలో టీబీఆర్ సైనిక్ స్కూల్ ఆ ప్రాంగణంలో గత పదిహేను రోజుల నుంచి గణేష్ ఉత్సవాన్ని ఏర్పాటు చేసి మనకి ఆ రోజు నుంచి ఇవాళ వరకు కూడా ఎవ్రీడే ఇక్కడ చాలామంది ఆ స్కూల్ పేరెంట్స్ని కానీ, లేకపోతే తాడేపల్లిగూడెం నియోజకవర్గంలోని ప్రముఖులను కానీ, లేకపోతే అలంపురం గ్రామస్తులను కానీ అందులో పార్ట్గా చేసి అక్కడ పూజా కార్యక్రమాలు కానీ, మనకి ఏదైనా శ్రీనివాస కళ్యాణం కానీ, లేకపోతే ఇట్లా ఎవ్రీడే ఒక స్పెషల్ ఈవెంట్తో వారు గత పన్నెండు పదమూడు రోజుల నుంచి ఇక్కడ చాలా గ్రాండ్గా గణేష్ ఉత్సవాన్ని చేస్తూ, అట్లాగే ఇవాళ రోజున దాదాపు ఒక సిక్స్ థౌజండ్ మెంబర్స్కి ఇవాళ ఈ స్కూల్ క్యాంపస్లోనే ఇటు గ్రామస్తులు అయితే ఇట్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గం నుంచి అయితే కానీ ఇక్కడికి ఒక సిక్స్ థౌజండ్ పీపుల్ అంటే భక్తులు ఇక్కడికి వచ్చి అన్నసమారాధనకి అటెండ్ అయ్యి అన్న ప్రసాదాన్ని స్వీకరించి వెళ్తున్నందుకు, అట్లాగే ఆ స్వామి ఆశీస్సులు, గణేషుని ఆశీస్సులు మనందరి మీద ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటూ, అట్లాగే టీబీఆర్ అనగానే ఒక అలంపురంలో స్టార్ట్ అయ్యి ఇవాళ రోజున చాలా ప్లేసెస్కి అది ఎక్స్పాండ్ అయ్యి ఒక అదొక బ్రాండ్ని క్రియేట్ చేసి ఎంతోమంది ఇక్కడ ఉద్యోగాలను కల్పించి.